హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్షర్ని, PNR FARMERS FRIEND, పాశం వారి అబ్బాయి. ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ రేట్లు కనుక చూసుకుంటే, ఈరోజు వచ్చేసరికి తారీఖు 27వ తారీఖు గురువారం, నవంబర్ నెల 2025. ఈరోజు కనుక మనం మిర్చి గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ కనుక రేట్లు కనుక చూసుకుంటే, రైతు సోదరులారా, ఎప్పట్లానే మిర్చి రేట్లు అయితే ఉన్నాయి. కానీ కొన్ని కొన్ని రకాలు కొత్త కాయలు వస్తున్నాయి, కొన్ని కొన్ని రకాల ఏసీలో కాయలు. అయితే ఈరోజు మనం మిర్చి మార్కెట్ ఎలా ఉందో చూసుకున్నాము. అయితే ఒక చిన్న విషయం చెప్పాలి మీకు. ఈడ మనం 25, 26 తారీఖుల్లో మన తెలుగు రాష్ట్రాలకి, అందులోనూ కోస్తాంధ్రాకి, ప్రకాశం జిల్లాకి, అట్లాగే ఉత్తరాంధ్ర వైపు అయితే విపరీతమైన భారీ వర్షాలు ఉన్నాయి, తుఫాను ఉన్నదనేసి అయితే అనుకున్నాం. కానీ ఆ తుఫాను దేవుని దయ వల్ల దిశ మార్చుకొని తమిళనాడు వైపు అయితే వెళ్ళిందనేసి అయితే వార్తా విశేషాలు. కాబట్టి రైతులకి వర్షం ముప్పు తగ్గినందుకు చాలా చాలా సంతోషంగా ఉందని అయితే మనం చెప్పుకోవాలి. మరి ముఖ్యంగా ఈ వర్షం కారణంగా చాలామంది కూడా వర్షాలు పడతాయి, మిరప తోటలు దెబ్బతింటాయి, ఏసీలో ఉన్న కాయలకి రేటు వస్తుందనేసి అయితే చాలామంది అయితే వ్యాపారస్తులు అనుకోవడం జరిగింది. రైతులైతే వర్షం పడితే చాలా ఇబ్బంది అయిద్దని చాలామంది లోలోన దిగులు చెందడం అయితే జరిగింది. కానీ వర్షం ఆగిపోయినందుకైతే చాలా తుఫాను నుంచి మనం తప్పించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. రైతు సోదరులారా, మనం మిర్చి రేట్లు తెలుసుకోబోయే ముందు మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పండి కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం ముందుగా మిర్చి రేట్లలో 341 కనుక చూసుకుంటే ఇది 12,000 నుంచి 17,000, 17,500 దేశవాళీ క్వాలిటీ అయితే. దేశవాళీ క్వాలిటీ 341 అయితే 12,000 నుంచి మొదలుకొని 17,000, 17,500. అదే భద్రాచలం అటు సైడ్ నుంచి వచ్చే కాయలు కనుక అయితే 11,500, 12,000 స్టార్ట్ అయ్యి 16,000, 16,500. దానికి దీనికైతే ఒక 1000 రూపాయలు అయితే మార్కెట్ అయితే అటు ఇటుగా ఉందని అయితే మనం చెప్పుకోవాలి. తర్వాత మనం 5531 కనుక మార్కెట్ చూసుకుంటే ఇది కూడా కుడియాడంగా 341 లాగానే ఉంది. ఇది కూడా 13,000 మొదలుకొని 16,000, 16,200, 16,300. ఇంకా సుపీరియర్ క్వాలిటీ బాగుంది, తోపు నెంబర్ 1 అనుకుంటే 16,500 అయితే వేయడం జరుగుతుంది. తర్వాత మనం 355 మార్కెట్ కనుక చూసుకుంటే ఇది 13,000, 12,500, 13,000 మొదలుకొని 16,500, 17,000. Quality superior best number 1, ఇంక దీనికి మించింది లేదు అనుకుంటే 17,000 దాకైతే నడుస్తుంది. తర్వాత మనం 2043 కనుక చూసుకుంటే 2043 ఇది 16,000, 16,000 కాదు 15,000 నుంచి అనుకోవాలి. 15,000 నుంచి 19,000, 20,000, ఒక 200-300 అటు ఇటుకైతే మార్కెట్ అయితే నడుస్తుంది. అయితే రైతు సోదరులారా, ఈ 2043 అయితే గతంలో మనం చూసాం కదా, నవంబర్ మొదటి వారం నుంచి రెండో వారం వరకు కూడా 25,000, 30,000 అమ్మింది. కాకపోతే ఇప్పుడైతే రేటు తగ్గింది. మరి ఈ 2043కి మరలా రేట్ ఏమైనా వస్తుందా ఏందనేసి అయితే కాయలు ఎక్కువగా నిల్వ పెట్టుకున్న వాళ్ళు మొన్న స్టెప్లో చాలామంది రైతు సోదరులు అయితే అమ్మలేదు. కొంతమంది మా ఒక 30% పీపుల్ అమ్మారు, 70% పీపుల్ అమ్మలేదు. మళ్ళీ వాళ్ళు రేటు వస్తుందేమో అనేసి అయితే కొంతమంది ఎదురు చూడటం జరుగుతుంది. మొన్నటిదాకా 30,000 అడిగిన కాయలు ఇప్పుడు 20,000కి అడుగుతునేసరికి రైతు సోదరులు కొద్దిగా వెనకడుగేస్తున్నారు, ఇవ్వటానికే ఇవ్వాలా వద్దా అనేసి. ఏదైనా రైతులు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. తర్వాత మనం 2043 కనుక చూసుకుంటే ఇది 13,000 మొదలుకొని 15,500, 16,000, ఒక 100 200 అటు ఇటుకైతే మార్కెట్ నడుస్తుంది. రైతు సోదరులారా, నేను ఒక చిన్న మాట చెబుతా వినండి. మనం చెప్పే రేట్లు గుంటూరు మిర్చి యార్డులో జరిగే రేట్లు. మనం ఈ మాట ప్రతిసారి చెబుతున్నాము. మచ్చుకెళ్ళినప్పుడు కాయల నాణ్యతను బట్టి 100 200 అయితే తగ్గించి అడగటం జరుగుతుంది. అదొక విషయాన్ని అయితే మరి మీరు గుర్తుపెట్టుకోవాలి రైతు సోదరులారా. రైతు సోదరులారా, తర్వాత మనం కనుక నెంబర్ 5 కనుక చూసుకుంటే ఇది 13,000 నుంచి 16,000, 16,500 అయితే ఎక్కువగా మార్కెట్ నడుస్తుంది. ఇంకా ఎక్కడన్నా ఒక చోట లాటుకు 10 బస్తాలు 20 బస్తాలు ఉన్న చోట బాగా అత్యవసరం లారీకి ఒక 20 బస్తాలు తగ్గినాయి అనుకున్నప్పుడు నెంబర్ 5 కావాలి, మనకి మంచి క్వాలిటీ ఉంది అనుకున్న వాళ్ళైతే ఒక 500 పెంచు పెట్టి 17,000 అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. తర్వాత మనం తేజ మార్కెట్ కనుక చూసుకుంటే ఈ మిర్చి యార్డుకి అయితే ఈ రోజు అయితే తేజ మిరపకాయలు అయితే ఎక్కువ బస్తాలు బేరానికంటే శాంపిల్కి రావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మార్కెట్ వచ్చేసి 11,000 నుంచి 14,000, 14,500 నడుస్తుంది. ఎక్కడన్నా ఒకసారి మటుకు 14,800, ఒక 100 అటు ఇటుకైతే పెట్టడం జరుగుతుంది. 15,000 అయితే వ్యాపారస్తులు రేటు పెట్టడానికి ఇష్టపడలేదు. కానీ రైతు సోదరులు అయితే 15,000 అయితే బాగుండు అనేసి 100 200 కాడ వెనకడుగు వేస్తున్నారు. రైతు సోదరులారా, మీరు మీ మిరపకాయలు అమ్మాలి అనుకున్నప్పుడు బేరానికి వచ్చినప్పుడు 100 200 అనేది పట్టించుకోవద్దు, తీసేయండి. 100 200 కాడ ఆలోచించి అనకపోతే రేపటి పరిస్థితులు ఎలా ఉంటాయో అర్థం కాదు. ఎందుకంటే దగ్గర దగ్గరగా ఈరోజే మనం న్యూస్ పేపర్లు అయితే చూడటం జరిగింది. దగ్గర దగ్గరగా ఇంకా 40 లక్షల బస్తాలు ఏసీలో ఉన్నాయి అనేసి అయితే ఈరోజైతే ఒక పేపర్లో ఒక ఆర్టికల్ రావడం అయితే జరిగింది. దాన్ని బట్టి ఇప్పటికే కొద్దిగా కొత్త కాయలు కూడా వస్తున్నాయి. రేపు జనవరి నెల స్టార్ట్ అయితే కొత్త కాయలు ఇంకొద్దిగా ఎక్కువ రావడం జరుగుతుంది. కాబట్టి కొత్త కాయలు రావడం జరుగుతుంది అంటే ఏసీలో ఉన్న కాయలకి ఎంతో కొంత రేటు తగ్గడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తర్వాత మన ఆర్మర్ కనుక చూసుకుంటే ఇది 10,000 మొదలుకొని 13,000, 13,200, ఒక 100 అటు ఇటుకైతే మార్కెట్ నడుస్తుంది. ఆర్మర్ రేటు కూడా మళ్ళీ యథాస్థానానికి వచ్చే విధంగా ఉంది. మొన్నటిదాకా 334, సూపర్ 10, జెమిని, ధన, ఆది ఈ కాయలు కొద్దిగా డిమాండ్గా ఎక్కువ ఉన్నప్పుడు 21,000, 22,000 అమ్మినప్పుడు ఈ ఆర్మర్ కాయలను సెకండ్ ఆప్షన్గా ఆర్మర్ కాయలు, క్లాసిక్ కాయలు అయితే కొనడం జరిగింది. ఇప్పుడు ఈ జెమిని, సూపర్ 10, 334 ఈ కాయలు కొద్దిగా రేటు తగ్గేసరికి ఈ ఆర్మర్, క్లాసిక్ కాయలకు కూడా రేటు తగ్గిందని అయితే మనం చెప్పుకోవాలి. తర్వాత క్లాసిక్ కనుక చూసుకుంటే ఇది 11,000 నుంచి మొదలయ్యి 14,000, 14,200, హయ్యెస్ట్ రేటు 14,500 క్లాసిక్. తర్వాత మన బంగారం కనుక చూసుకుంటే ఇది 13,000 మొదలయ్యి, బంగారం 13,000 మొదలయ్యి 16,000, 16,500, ఒక 100, 200 అయితే అటు ఇటుగా కొనసాగుతుంది. బంగారం అయితే మార్కెట్ స్లోగా ఉందండి. ఎందుకంటే మిర్చి బస్తాలు, బంగారం కాయలు మార్కెట్లోకి ఎక్కువగా వచ్చాయి. దాని కారణంగా ఈరోజు బంగారం మార్కెట్ కొద్దిగా స్లోగా ఉంది. బంగారం మార్కెట్ అంటే ఆ బంగారం కిందకి వెళ్ళారు, బంగారం మిర్చి, బంగారం మిరపకాయలు అయితే కొద్దిగా స్లోగా ఉంది. తర్వాత బుల్లెట్ కనుక చూసుకుంటే బుల్లెట్కి బంగారం కాయలకు కూడా పెద్ద తేడా లేదండి. కుడియాడంగా రెండు ఒకే రేటు పడుతున్నాయి. 13,000 మొదలుకొని 16,000, 16,500, ఒక 100 అటు ఇటుగా అయితే పడుతుంది. తర్వాత మనం షార్క్ వన్ కనుక చూసుకుంటే ఇది 11,500, 12,000 స్టార్ట్ అయ్యి 14,000, ఒక 100 అటు ఇటుగా 14,200 లేదా 14,000 ఒక 200 లోపే అయితే మనం షార్క్ వన్ కనుక చూసుకోవచ్చు. ఎందుకంటే తేజాలకి డిమాండ్ కనుకుంటే షార్క్ వన్కి డిమాండ్ వస్తుంది. తేజాలకి డిమాండ్ లేనప్పుడు ఆటోమేటిక్గా షార్క్ వన్కి కూడా డిమాండ్ కొద్దిగా తగ్గిద్ది. ఎందుకంటే షార్క్ వన్కి తేజాలకి కొద్దిగా దగ్గర సంబంధాలు ఉన్నాయి. కాయ పొడవు ఒకటి, ఇది షార్క్ వన్ తేజ మీద కొద్దిగా కాయ కొద్దిగా లావు అయితే వచ్చింది. దాని కారణంగా తేజాకి దీనికైతే ఒక 500 నుంచి 800 అయితే రేట్ తేడా అయితే జరుగుతుంది. తర్వాత మనం రోమి 26 కనుక చూసుకుంటే ఇది కూడా 11,500, 12,000 స్టార్ట్ అయ్యి 14,000, 14,500, ఒక 200-300 అయితే అటు ఇటుగా అయితే మార్కెట్ నడుస్తుంది. తర్వాత మనం ఎల్లో గోల్డ్, ఎల్లో మిర్చి 2 ఇయర్స్ క్రితం కళ్ళాల్లోనే 50,000, 55,000, 2043 ఎలాగ ఉన్నారు, ఎల్లో గోల్డ్ కూడా ఒకనొక దశలో అలాగ ఉన్నారు. కానీ ఈ 2043 అయితే ప్రస్తుతానికి మార్కెట్ అయితే 16,000, సుమారుగా 16,000 నుంచి 21,000, 22,000 ఆ రేట్లు అయితే కొనటం జరుగుతుంది. అయితే మిర్చి యార్డుకైతే ఎల్లో గోల్డ్ అయితే బస్తాలు పెద్దగా కనిపించట్లేదు, ఎక్కడన్నా ఒకసారి కనిపిస్తున్నాయి. అది కూడా ఎవరో ఒకళ్ళే కొంటున్నారు. వాళ్ళు ఏంటంటే 16,000 నుంచి 20,000, 22,000 అయితే కొనుగోలు చేస్తున్నాం అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే గుంటూరు మిర్చి యార్డులో రైతు సోదరుల దగ్గర దగ్గర 2,500 కొట్లు దాకా ఉంటాయి. 2,000 నుంచి 1,100 దాకా కొట్లు ఉంటాయి. వచ్చిన వ్యాపారస్తులు మొత్తం 1,500 కొట్లు కవర్ చేయలేరు. వాళ్ళకున్న టైంలో కనీసం ఒక 30-40 కొట్లు కవర్ చేయగలుగుతారు. ఆ 30-40 కొట్లల్లోనే వాళ్ళకి కావాల్సిన ఆర్డర్లు కొనుగోలు అయితే చేయడం జరుగుతుంది. తర్వాత మనం సూపర్ 10 రకాలు కనుక చూసుకుంటే ఇది 12,000 స్టార్ట్ అయ్యి 16,000, 16,500. మరి 334 ఇలాంటి కనుక చూసుకుంటే 11,000 స్టార్ట్ అయ్యి 15,000 మధ్యలోనే ఉంది. మరి జెమిని, ధన, ఆది ఇలాంటి రకాలు కనుక చూసుకుంటే 13,000 నుంచి 17,000 వరకు అయితే హైయెస్ట్ రేట్ పెట్టడం అయితే జరుగుతుంది. రైతు సోదరులారా, ఇప్పుడు దాకా మీరు మనం చెప్పిన రేట్లు విన్నారు కదా. అయితే భవిష్యత్తులో ఈ రేట్లు పెరుగుతాయా పెరగవా అనేసి అయితే చాలామంది రైతు సోదరులు అయితే సందిగ్ధంలో పడ్డారు. ఏదైనా ఇప్పటికైతే గుంటూరు సర్కిల్లో, గుంటూరు జిల్లాలో అయితే దగ్గర దగ్గరగా 40 లక్షల బస్తాలు అయితే మిర్చి బస్తాలు ఉన్నాయని అని అయితే ఈరోజు మనం న్యూస్ పేపర్లో వచ్చిందనేసి మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాము. ఈ 40 లక్షల బస్తాల్లో కనీసం 30 లక్షల బస్తాలన్నా సేల్స్ అయితే వచ్చే కొత్త కాయలకి రేటు ఉండటం జరుగుతుంది. లేదు, ఈ 40 లక్షల బస్తాల్లో 15 లక్షలు, 20 లక్షలే పోయి ఇంకా 20 లక్షల బస్తాలు ఏసీలో నిల్వ ఉన్నాయి కనుక అంటే మనకు వచ్చే కొత్త కాయలకి అంత రేటు స్పీడ్గా ఉండకపోవచ్చు. ఏదైనా మార్కెట్ స్పీడ్గా రేటు ఉండాలి అంటే ఇప్పుడున్న బస్తాల్లో కనీసం 40 లక్షల్లో కనీసం 30 లక్షల బస్తాలన్నా అయిపోవాలా. అలాగే మనకి వచ్చే కాయలకి ఎక్స్పోర్ట్ ఆర్డర్లు కనుక ఉంటే విపరీతంగా రేటు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికైతే ఎక్స్పోర్ట్ ఆర్డర్లు అనేది అయితే ఎక్కడ సూచనలు కానీ ఎక్కడా కనిపించట్లేదు. మరి భవిష్యత్తులో ఏం జరుగుతుందో మనం చూడాలా.